ఆవుల రేటు చాలా తక్కువైంది ఇప్పుడు.
ఇక్కడ ఎంత స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
అన్న ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఒక 40,000 ఉంది స్టార్టింగ్ నా మంచి ఆవు. 8 లీటర్ 10 లీటర్ పక్క per time.
18 నుంచి time per time
Shadnagar జడ్జలాల 34, Warangal అంతా 37, 38.
34. రైతులందరికీ నమస్తే అండి, నేను నరేష్, మీరు చూస్తున్నారు CB news Hyderabad YouTube channel. Present అయితే మనం Erode పశువుల సంతలో ఉన్నామండి. ఇక్కడ తమిళనాడు స్టేట్లో ఉంది, Erode డిస్టిక్లో ఉంటుంది ఈ మార్కెట్ వచ్చేసి. ఇది అయితే ప్రతి గురువారం కూడా ఈ మార్కెట్ అనేది నడుస్తుందండి. ఎవ్రీ థర్స్డే మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఎర్లీ అవర్స్లో స్టార్ట్ అవుతుంది. 1 o'clock నుంచి అయితే మార్నింగ్ 10 o'clock వరకు అయితే ఈ మార్కెట్ నడుస్తుంది. అంటే ఇక్కడ hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితేంది, జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితేంది, ఇక్కడ 5 రాష్ట్రాల నుంచి అయితే రైతులు వచ్చి కొనుగోలు చేస్తుంటారు, అట్లాగే సేల్ కూడా చేస్తుంటారండి. ఈ మార్కెట్ చూసుకోవచ్చు, వెనకాల మొత్తం కూడా మొత్తం చాలా 2000 లోపు అయితే ఆవులు అయితే ఇక్కడ మనకు కనబడుతున్నాయి. మొత్తం ఇక్కడైతే ప్రెగ్నెంట్ cows అయితే చాలా హెవీగా వస్తుంటాయి ఈ మార్కెట్లో. అయితే ఎక్కువగా farmers అయితే ప్రెగ్నెంట్ cows అయితే కొనుగోలు చేస్తుంటారు. అట్లాగే మన ఫుల్ వీడియో కూడా చూడండి, మీకు ఎలాంటి ఆవులు అయితే మీకు ఎంత రేట్లో ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రైతులు ఎక్కడి నుంచి వచ్చారో కూడా మీకు అయితే వీడియోలో చూపిస్తాను. ఎర్లీ అవర్స్లో అండి 1 o'clock start అవుతుందండి ఈ సంత వచ్చేసి. ఒక 2000 లోపు అయితే ఆవులు వచ్చాయండి ఈ వారం వచ్చేసి.
140 சொல்லுதுங்க.
1,40,000.
1,40,000. Delivery time
20 days
delivery time 20 days.
இன்னும் 20 days. 20 days.
పాలు milk
milk ஒரு 25-30 வரும். ரெண்டு
25-30.
25-30 రెండు పూటలు. ఓకే, రెండు పూటల మీద 20 నుంచి 25 లీటర్ల పాలు ఇచ్చాయని చెప్తున్నారు. 1 lakh ఎంత rate?
1,40,000.
1,40,000.
140,000.
1 month. Delivery time 1 month 20 days.
2 days, 20 days.
Okay, 20 రోజులు అయితే టైం ఉందంట దీనికి వచ్చేసి. 25 హైట్ సైజు బాగుంది, చాలా బాగుంది, చూసుకోవచ్చు. అన్న పేరన్న?
జయరాజ్.
జయరాజ్. Thank you అన్న.
ఓకే.
అన్ని ప్రెగ్నెంట్ cows అయితే ఎక్కువ వస్తుంటాయండి ఈ మార్కెట్కి వచ్చేసి. సుడి ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయి ఈ మార్కెట్లో. చాలామంది రైతులు కొనుగోలు చేస్తుంటారు వచ్చి కూడా, ఆంధ్ర తెలంగాణ నుంచి కూడా వస్తుంటారు. బీబీనగర్, యాదగిరిగుట్ట, ఆలేరు, షాద్నగర్ చాలామంది రైతులు అయితే ఇక్కడికి వచ్చి కొంతమంది తీసుకొని అక్కడికి వెళ్ళి అమ్ముతుంటారండి. మళ్ళీ ఒక 5-10 వేలు లాభం చూసుకొని అమ్ముతుంటారు. ఇక్కడ రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, మాట్లాడుకోవాలి మనం.
ఇదన్నా
Rate
ఇది ఎన్ని சொல்லுச்சுங்கண்ணா? 72.
72,000. Delivery time
ఇంకో 10 days పెడుతుంది.
10 days. Okay, 72,000. అన్న డెలివరీ టైం అన్న?
கேட்டுங்க.
డెలివరీ టైం, డెలివరీ
டெலிவரி டைம் இன்னும் ஒரு வாரம் ஆகும்.
2 వారాలు, ఒక వారం.
இன்னும் ஒரு வாரம்.
ఓకే. పాలన్నా? పాలు
பால் ஒரு 15 லிட்டரு கட்டு ஒரு நாளைக்கு.
ఓకే ఓకే, ఒక పూటకి.
టీవీ ఛానల్ వీడియో
చూసుకోవచ్చు. 15 లీటర్స్. ఓకే, 15 లీటర్ల పాలు ఇచ్చే ఆవు మనకి 72,000 చెప్తున్నారు. 2 times 15 litres. Okay, ఇంకా time delivery time 50 days. Okay, అన్నీ కూడా మనకి 15 రోజులు 20 రోజుల టైం ఉన్న ఆవులే ఇక్కడైతే ఉన్నాయండి మనకి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు రైతులు కూడా వచ్చారు కొనుగోలు చేయడానికి. జెర్సీ ఆవులు ఉన్నాయి, అట్లాగే hf ఆవులు కూడా ఉన్నాయి.
45.
45,000. ఓకే, మీ పేరన్నా?
Sridhar.
Sridhar. Okay, 45,000. Milk capacity అన్నా? Milk
Milk 8 litre.
8 litres 2 times.
2 times.
2 times 8 litres చెప్తున్నారు శ్రీధర్ అన్న. రేట్ అన్న 45,000. Delivery time
Delivery time இன்னும் ஒரு 150, 15 நாள்.
15 days time ఉంది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మనకి 45,000లో ఉన్నాయి, 65లో ఉన్నాయి, 75లో ఉన్నాయి, 1 ల్యాక్లో ఉన్నాయి. అంటే క్వాలిటీని బట్టి రేటు అన్న. Thank you అన్న. అన్న నమస్తే, బాగున్నారా సుభాష్?
నమస్తే నమస్తే అన్న, బాగున్నాంనా
ఒక్కసారి ఈ వారం మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి ఒకసారి చెప్పవా?
అన్న. ఈ వారం మార్కెట్ ఆవులు ఎక్కువనా, ఈ పార్టీ కొంచెం తక్కువనా, ఇప్పుడు తక్కువ వచ్చారన్న.
ఓకే, తక్కువ వచ్చారు, కొనుగోలు చేయడానికి తక్కువ వచ్చారు, milk రేట్ తగ్గింది,
milk రేట్ కొంచెం తక్కువ అయినట్టు అది కూడా పార్టీలో తక్కువ వచ్చారన్న. ఇప్పుడు ఆవులు కూడా రేటు కూడా ఇప్పుడు తక్కువనా ఇప్పుడు.
తక్కువనే ఉన్నాయా? ఓకే, ఎంత ఉన్నాయి అందాజ? 1 లక్ష రూపాయలు
అన్న 1,00,000 రూపాయలు అమ్మినావు ఇప్పుడు ఒక 80,000 85,000 ఆ రేంజ్నా ఇప్పుడు.
రేట్లు. అంటే farmers రాకపోయే వరకు ఆవుల రేట్లు కూడా తగ్గుతున్నాయి.
తక్కువ అదేనా
ఇప్పుడు దాకా మీ దగ్గరికి ఎంతమంది మన telugu వాళ్ళు వచ్చారు? తెలంగాణ, ఆంధ్ర
అన్న. ఈ వారం కూడా వరంగల్ నుండి వచ్చినారన్న.
వచ్చారా? ఓకే, కొన్నారు.
వచ్చినారన్న, ఒక 8 ఆవు కొనినారన్న.
ఓకే, ఎట్లా మీరు ఎట్లా చూసుకుంటారు వాళ్ళని రాగానే? అంటే మీకు ఫోన్ చేస్తే మీరు కాంటాక్ట్ చెప్తారా?
అన్న వారు ఫోన్ చేసినారు 1 వీక్ ముందరే వారు ఫోన్ చేసినారన్న, ఎట్లా వచ్చేది ఎట్లా అని అడిగినారన్న.
ఓకే
నేను కరెక్ట్గా చెప్పినామన్న. వారు నిన్న వచ్చినారు.
ఓకే,
వచ్చి ఈ రోజు ఇప్పుడు 8 ఆవు డైరెక్ట్ కొనిస్తామన్న.
కొనేస్తారు. ఓకే, అందాజ ఎంత రేటు పడ్డాయి వాళ్ళకి?
అన్న వారిగల 75, 80,000, 90,000 వరకు మ్యాక్సిమం కొనినారన్న.
ఓకే, ఎక్కువగా ప్రెగ్నెంట్ బఫెలోసే ఉంటాయా సుభాష్ ఇక్కడ? మిల్కింగ్ అంత తక్కువ దొరుకుతాయా?
ఎట్లా ఏమన్నా
ప్రెగ్నెంట్ cows దొరుకుతాయా ఇక్కడ?
అన్న ఇక్కడ మ్యాక్సిమం 99% వచ్చి ప్రెగ్నెంట్ ఆవుదన్న.
ప్రెగ్నెంట్ అంటే ఒక 1
1 వీక్ నుండి ఒక నెల వరకు టైం పెట్టున్నా.
టైం పడుతుంది.
అదేనా
ఓకే, ఎక్కువ మంది.
అదేనా
ఓకే, మీరు telugu వాళ్ళు వస్తే ఇక్కడ ఇప్పిస్తుంటారు కదా, మళ్ళీ వాళ్ళ ఫామ్కి వెళ్తారు ఎప్పుడైనా?
అదేనా అన్న. నేను ఎప్పుడాది one time 2 months one time మొత్తం విజిట్ చేస్తామన్నా.
విజిట్ చేస్తారు మొత్తం ఆంధ్ర తెలంగాణ విజిట్ చేస్తారు.
మొత్తం విజిట్, మొత్తం విజిట్నా.
ఓకే, ఎట్లా ఉంది?
రెగ్యులర్ కాదు, మాకు ఇక్కడనే టైం సరిగా ఉంటున్నా. ఏదో 2 మంత్ వన్స్ ఆ టైం మాత్రం ఏదో పోయి ఏదో చిల ఫార్మ్స్ మాత్రం విజిట్ చేస్తాం.
ఓకే, ప్రజెంట్ అయితే milk తగ్గడం వల్ల రేట్లు కూడా తగ్గుతున్నాయి ఇప్పుడు,
అది కరెక్ట్. తెలంగాణలో వచ్చే milk ఇప్పుడు రేటు తక్కువైంది కారణం ఇక్కడ ఆవుల రేటు చాలా తక్కువైంది ఇప్పుడు.
తక్కువైంది. అవును. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే ఇక్కడ బేరగాలు కూడా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసి తీసుకుపోతారా ఆవులు?
బేరగాడ ఇప్పుడు వస్తారు కదా, ఇప్పుడు షాద్నగర్, సిద్దిపేట అన్నీ అక్కడ ఉంది. బేరగాడలో ఇక్కడ కొనిదాన్ని అక్కడ అమ్మారు.
ఓకే, ఇక్కడ కొనుగోలు చేసి అక్కడ అమ్ముకుంటారు.
అక్కడ అమ్మేరన్నా.
ఇక్కడ ఎంత స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
అన్న ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఒక 40,000 ఉంది స్టార్టింగ్ నా మంచి ఆవు.
40,000 నుంచి
పూటకు 3 లీటర్ 4 లీటర్ 40,000కు.
40,000. ఓకే, జెర్సీ కానీ hf కానీ
జెర్సీ hf same Same.
same. Okay, 40,000కి అయితే మనకి 3 లీటర్లు 4 లీటర్లు పూట పెట్టుకోవచ్చు.
3 5 లీటర్ వరకు.
ఓకే, దానా విషయం ఎట్లా వేసుకోవాలి? ఇప్పుడు మీకు వారం 10 రోజులు డెలివరీ అయితే తీసుకుపోతారు కదా ఆవులు, దానా ఏం వేసుకోవాలి మన ఫీడ్?
అన్న అట్లా స్పెషల్ అలా ఏం లేదు నా, రెగ్యులర్ మీరు ఏం పెట్టారో అదే పెడితే చాలు నాకు.
ఓకే, ఇక్కడ తమిళనాడులో ఏం వేస్తున్నారో అక్కడ అదే వేసుకోవచ్చు.
అదే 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 సేమ్.
ఓకే, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు,
ఇప్పుడు క్లైమేట్ కూడా తమిళనాడు తెలంగాణలో సేమ్ క్లైమేట్, పెద్ద డిఫరెన్స్ అలా లేదు.
సేమ్ క్లైమేట్.
అది అవసరమే చింతామణి పోగాన Erode మార్కెట్ వచ్చారు.
ఓకే, చింతామణి వాళ్ళే.
లేదు ఇప్పుడు తెలంగాణకు చింతామణి క్లైమేట్ సెట్ అగదు, ఓ తమిళనాడు క్లైమేట్ సెట్ అగు.
ఓకే, సెట్ అవుతుంది. ఓకే ఓకే,
అదే ఇక్కడ చాలా హీటు, అక్కడే హీటు.
ఇటు ఓకే. ఇప్పుడు అంటే చింతామణి వెళ్లకుండా చాలా మంది రైతులు ఇక్కడికే వస్తున్నారు, ఇక్కడే వస్తున్నారు, ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తారు.
ఇక్కడే వస్తున్నారు. అడుగుతారు చింతామణి బెటరా Erode బెటరా అని అడిగితే నేను వచ్చి Erode దా బెటర్ అని చెప్తావు.
ఓకే,
చింతామణి వచ్చి ఆవులు ఎక్కువ వచ్చినా బట్ అన్న వెదర్ సెట్ అగదు,
అచ్చా, ఓకే. వెదర్ అనేది మనకి చింతామణి అనేది తెలంగాణకు సెట్ కావట్లేదు, సెట్ అవ్వదు, ప్రాబ్లం వస్తుందనా ఆవులు
సెట్ అగదు, సెట్ అగదు అన్న. సెకండ్ టైం అది సూట్ని లేదు, సూట్ని లేదు, దాణ ఎత్తదు, నీళ్ళకి కూడా ప్రాబ్లం అది.
తెలియదా? ఓకే ఓకే, వాటర్ కూడా కష్టమే.
ఇప్పుడు మీరు ఎక్కడ తెలంగాణలో అక్కడ అమ్మే అన్ని బేరగాడు ఇక్కడ కొనేది అక్కడ అది అమ్మేది.
అచ్చా, ఓకే. ఆవులు ట్రాన్స్పోర్ట్ అయితే చూసుకోవచ్చు. ఎంత ఉంటుంది ఆవు అందాదా కాస్ట్ సుభాష్?
అన్న ఇది ఒక 55 రేంజ్లో వచ్చింది.
55. ఓకే, 55,000. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఎక్కిస్తున్నారు చూసుకోవచ్చు మీరు. 55,000లో వచ్చేస్తుంది. పాలు ఎంత పెట్టుకోవచ్చు సుభాష్?
పాలు పూటకు ఒక 4-5 లీటరు.
4-5 లీటర్లు పెట్టుకోవచ్చు. ఓకే,
ఇది వచ్చి ఇప్పుడు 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 చూశారు కదా, ఇది 85,000 వచ్చినాయి.
లోడ్ అవుతుంది. ఇది 85,000.
ఇది
ఓకే, milk ఎంత ఇస్తుంది అందాదా?
పూటకు ఒక 8-10
அதிகமாக ரெண்டு மாடு மூணு மாடு வச்சு மாடு எடுக்கலாம். ஃபுல்லாக
అన్న ఎన్ని రోజులు టైం పడుతుంది డెలివరీ కావడానికి?
అన్న.
డెలివరీ కావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది ఇవి?
ఇది ఒక 1 వీక్ నా, 1 వీక్ 1 వీక్ ఇలా 2 డేస్.
1 వీకా 2 డేస్. ఎంత పాలు ఎంత ఇస్తాయని అందాదా? పాలు
8 లీటర్ 10 లీటర్ పక్కా
15 నుంచి time per time 85 to 85,000.
per time. 85,000 ఇది
కింద ఇది ఏంటిది అనేది ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పరా? కింద కొబ్బరిది, కొబ్బరిది.
అన్న. ఇది కోకోనట్ వేస్ట్ ఇది, తెకాయి కొబ్బరి వేస్ట్ ఇది.
అచ్చా అచ్చా, కింద ఓకే,
ఇది వచ్చి ఆవులకి వచ్చి లాంగ్ జర్నీ అవసరం, ఇది గ్రిప్కి వెండి ఇది వేస్ట్.
గ్రిప్పుకు. ఓకే, ఇది వేస్తే మనకి కింద వాటికి డ్యామేజ్ ఉండకుండా ఉంటుంది.
ఆవుకి ఏం డ్యామేజ్ ఉండదు.
కానీ ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయానికి ఒకసారి వస్తే చెప్పు, ఆంధ్రాకి తెలంగాణకి ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా ఉంటుంది? వెహికల్స్లో ఎన్ని పడతాయి?
రాను ఇక్కడ రన్న ఫ్రీ.
వెహికల్స్లో ఇప్పుడు ఈ వెహికల్లో మనకి ఎన్ని పడతాయి? మీరు
అన్న ఈ వెహికల్ వచ్చి ఈ టైప్ వెహికల్ వచ్చి 3 ఆవున, ఇది 3 ఆవు, ఇదెల్లా తెలంగాణకు సెట్ అవ్వదు.
3 ఆవులు. ఓకే,
రేట్ వచ్చి చాలా హై వచ్చు.
ఎక్కువ పడుతుంది. ఓకే,
ఇప్పుడు 2 ఆవు 3 ఆవు అడిగే పార్టీ వచ్చారంట, ఒక 2 పార్టీ 3 పార్టీ ఈక్వల్ సెపరేట్గా వస్తా ఇక్కడ కలిసి తీస్తాం అది.
అచ్చా అచ్చా, ఇద్దరిని కలిసేసి తీసేసుకుంటారు. ఓకే,
ఇప్పుడు ఒక పార్టీ షాద్నగర్ నుండి వచ్చారు, ఒక పార్టీ వరంగల్ నుండి వచ్చారు, సిద్దిపేట నుండి వచ్చారు, 3 3 ఆవులు. ఆ 9 ఆవు ఒక డీసీఎంలో సెపరేట్ చేసి వేస్తాం అది.
ఓకే, డీసీఎంలో మాట్లాడేసి. ఓకే, ఎంత పడుతుంది ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ నుంచి మన hyderabad షాద్నగర్కి వేసుకోవాలి?
ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఇప్పుడు షాద్నగర్న 34, షాద్నగరు జడ్జర్ల 34, వరంగల్ అంతా 37, 38, సిద్దిపేట బీబీ నగర్ ఆ సైడ్ చూస్తే ఒక 40,000 ఆ రేంజ్.
34,000. 34. ఓకే, 38. ఓకే, మనం ఎన్ని ఆవులు తీసుకున్నాం? పెద్ద డీసీఎంకి అయితే 40,000 అవుతుంది. బీబీ నగర్ వరకు 40 నుంచి అవుతుంది.
40,000, 40,000 అంటే 45,000 వరకు వచ్చు.
ఓకే, ఎంత టైం పడుతుంది మనకి?
అన్న ఇప్పుడు ఈరోజు ఇప్పుడు 10 గంటలకు ఇప్పుడు బయలు చేస్తా, నెక్స్ట్ డే మార్నింగ్ ఒక 6 గంట 7 గంటకు రీచ్ అన్న.
ఓకే, 6 గంటలకు 7 గంటలకు రీచ్ అయిపోతుంది. ఎన్ని అవర్స్ పడుతుంది సుభాష్ అందాదా?
అదేనా అన్న?
ఎన్ని గంటలు పడుతుంది మనకు?
మ్యాక్సిమం అదేనా 24 అవర్స్ లేదు, 18 అవర్స్ ఆ రేంజ్.
18 అవర్స్ ఆ రేంజ్. ఓకే, అంత మధ్యలో ఏమన్నా మధ్యలో ఆపడాలు ఉంటాయా? మధ్యలో ఏమన్నా రెస్ట్ చేయడాలు ఉంటాయా ఆవులకి?
ఏమన్నా ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు,
ఓకే, మా డైరెక్ట్ స్టాప్ దగ్గరికి వెళ్ళిపోవడమే, ఫామ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు.
డైరెక్ట్ షాద్నగర్. అదేనా
ఓకే, మధ్యలో అయితే ఆపడానికి లేదు, జస్ట్ అయితే డైరెక్ట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. ఓకే, బీబీనగర్ వరకు అయితే ఒక 40,000 వెళ్ళిపోతారు డీసీఎంలో.
అదే అదే 40,000, 40 to 45,000.
45,000. Okay, ఈ మార్కెట్ అసలు ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది సుభాష్ ఎగ్జాక్ట్లీ?
అన్న ఈ మార్కెట్ ఒక 3 గంటకు స్టార్టింగ్ నా, ఎర్లీ మార్నింగ్ 3 గంటకు.
3 గంటలు. ఓకే, అంటే 1 గంటల నుంచి అయితే తెస్తుంటారు, కానీ 3 గంటల నుంచి స్టార్ట్. మార్కెట్ ఎక్కువ హెవీ ఉంటుంది,
అదే అదే 3 గంటకు కదా మార్కెట్.
మార్కెట్ స్టార్ట్ అవుతుంది టైం అది.
యాక్చువల్లీ 2 గంటల నుండి ఆవులు స్టార్ట్ ఆగు, 3 గంటల టైం అది.
ఓకే, 3 గంటలకైతే హెవీగా ఉంటుంది మార్కెట్,
మార్కెట్ ఫుల్ ఫుల్ హెవీ వచ్చు, 3000 ఆవులు పైకి వచ్చు.
ఫుల్ cows ఉంటాయి. ఓకే, ఈ వారం అయితే కొంచెం 2000 వరకు వచ్చి ఉంటాయి, ఎందుకంటే కొంచెం తక్కువ వచ్చాయా సేల్స్, కొంచెం తగ్గినాయి అయితే.
అన్న సేల్స్ లేదు అంటే అట్లా ఉంది. ఎట్లా చూస్తారో 2000 2500 తక్కువ ఉండదు.
2000. అవునవును, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే 3000 పైనే ఉన్నాయి ఆవులు అప్పుడు.
అదే అదే కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఇప్పుడైతే 2000 ఆవులు అయితే ఉన్నాయి మనకి. ఎవ్రీ ఇప్పుడు పాల రేటు మనకు తగ్గిన కాంచి ఇట్లనే ఉంటుందన్న మార్కెట్,
అన్న. ఇట్లనే ఉంటున్నా, ఇట్లానే ఉంటున్నా
ఇట్లానే ఉంటుంది రేట్ అయితే. ఇప్పుడు ఆవుల ప్రజెంట్ అయితే తక్కువ.
అన్న. ఇప్పుడు కేరళ బేరం లేదు, కేరళ సైడ్ ఇప్పుడు హెవీ రైన్, అక్కడ పార్టీ రాలేదు, మహారాష్ట్ర వాళ్ళు లేదు.
ఓకే
ఇప్పుడు తెలంగాణ మంచి బేరం నడిచి ఆ టైం కూడా ఇప్పుడు పాల రేట్ తక్కువైంది కూడా, ఇప్పుడు అది కూడా ఇప్పుడు బిజినెస్ డల్ అయింది సేమ్.
ఓకే, మొత్తం అయితే బాగానే ఉంది ఇప్పటికి. ఓకే, ఎవరన్నా వచ్చి కొనుగోలు చేయాలా?
అదేనా కరెక్ట్. ఇప్పుడు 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 మంచి డైరీ ఫామ్కి ఆవులు కొనేది ఇది బెస్ట్ టైం ఇది.
బెస్ట్ టైం ఇది.
అది, అవును.
ఓకే, ఇప్పుడు రేట్లు అయితే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి తగ్గుతాయా? ఇప్పుడు రేట్లు తగ్గుతున్నాయా? వర్షాకాలం తగ్గుతాయి.
ఇప్పుడు తగ్గిన టైం నా.
ఓకే, మనం ఎప్పుడు ఏ సీజన్లో కొంటే బాగుంటుంది ఆవులు వచ్చేసి సుభాష్?
అన్న ఈ సీజన్ మంచి సీజన్ ఇది.
మంచి సీజన్. ఓకే, dairyfarm పెట్టే వాళ్ళు అయితే
అది ఎక్కడ ఎట్లా చెప్పేదన్నా, ఇప్పుడు ఇక్కడ మ్యాక్సిమం ఈ జూన్ జూలై టైంలో ఇక్కడ ఉన్న farmers అలా ఆవులు అమ్మే టైం ఇది.
అమ్మే టైం. ఓకే,
జూన్ జూలై టైంలో ఇక్కడ అమ్మే టైం ఇది.
అమ్మే టైం ఇది. ఓకే,
ఎలా స్కూలు కాలేజీలో ఓపెన్ చేసినప్పుడు ఈ టైంలో అమ్మే టైం.
ఈ టైంలో అమ్ముతారు.
అదే అదే
ఓకే, అందుకోసం అయితే కొంచెం తగ్గుతాయి రేట్లు ఇక్కడ.
అదే అదే ఆవు
కొత్తగా కట్టే వాళ్ళు కూడా ఈ టైంలో కొనుగోలు చేస్తే బెటర్ అంటారు.
కరెక్ట్ కరెక్ట్ బెటర్ అన్న.
ఒక్కసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సుభాష్.
అన్న మా పేరు సుభాష్నా. మా contact details 9888578555, second number 8122139313. Thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.